లేదు సినిమాని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అంటున్నారు. సో ఈ వ్యాఖ్యల మీద మీరేమంటున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడాలంటే పొలిటికల్ వేరు, సినిమా ఇండస్ట్రీ వేరు.
అవును.
సినిమాలో ఉన్నటువంటి విషయాలను తీసుకెళ్ళి పొలిటికల్‌లో రుద్దడం అనేది వేస్ట్ పని.
హ్మ్.
మీకంత పని పాట లేకపోతే ఆహ్, రాజకీయాలకి విరమణ చేసేసుకొని ఇంట్లో కూర్చోండి.
హ్మ్.
అంతేగాని సినిమాలలో ఏదో లొల్లిలు జరిగినాయి అని చెప్పేసేసి సినిమాల విషయాలు మాట్లాడడానికి అంటే మీకు మాటలు లేవని చెప్పేసేసి సినిమాలలో ఏవో ఈవెంట్లలో జరిగినటువంటి విషయాలు తీసుకొని వచ్చేసేసి ఈ రచ్చలేపడం అనేది కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
ఆహ్, సినిమాల విషయం అనేది సినిమా ఇండస్ట్రీ చూసుకుంటది.
హ్మ్.
సినిమా ఇండస్ట్రీకి ఏదన్నా వాళ్ళకి ఏదన్నా ప్రమాదం గాని, వాళ్ళకి అవసరం జరిగినప్పుడు మీ దగ్గరకొచ్చినప్పుడు మీరు చూసుకోండి.
హ్మ్.
అంతేగాని లేనిపోని ఆహ్, దాంట్లో పుల్లలు పెట్టేసి అది చేయడం అనేది కాదు.
హ్మ్.
గాలికి పోయే కొంప అంటారు చూడండి.
హ్మ్. హ్మ్.
ఆహ్, అట్లా అయిపోతది.
హ్మ్. అంటే పృథ్వీరాజ్ ఇంతకుముందు వైసీపీ పార్టీలో ఉండే. సో ప్రజెంట్ జనసేన పార్టీలో ఉన్నాడు. కావాలని వ్యాఖ్యలు చేశాడు అనుకోవచ్చా? లేకపోతే మరి సినిమాలో అయితే టాపిక్ లేదని విశ్వక్సేన్ అంటున్నాడు.
హ్మ్.
ఏమనుకోవచ్చు?
అయితే కావాలనే చేసుంటాడు.
హ్మ్.
కావాలనే చేసుంటాడు.
హ్మ్.
మాట్లాడడానికి ఏమి రాక ఏదో ఒకటి మాట్లాడాలి, ఏదో ఒకటి మనం అది అవ్వాలి అని చెప్పేసి మాట్లాడితే ఆహ్, ప్రజలు నిన్ను గుర్తించరు ఫస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి నువ్వు ఆచితూచి మాట్లాడాలి. అది పొలిటికల్ అయినా సరే, ఆహ్, సినిమా ఇండస్ట్రీ అయినా సరే, నువ్వు ఒక అప్పుడు ఒక ఆహ్, మానవుడు అయినప్పుడు మంచిగా మాట్లాడాలి.
హ్మ్. హ్మ్.
Give respect and take respect అని అంటారు కదా!
హ్మ్.
ఆ విధానాన్ని పాటించాలని అన్
హ్మ్. అంటే ఇప్పుడు కొంతమంది వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే కావాలని మాట్లాడించారేమో. సో లైలా సినిమాని మేము బాయ్కాట్ చేస్తాము, ఆపేయిస్తాము, చూడమనే విధంగా అంటున్నారు.
హ్మ్.
సో నిజంగా ఆపేయిస్తారు అనుకోవచ్చా?
దానికి దీనికి సంబంధం ఏముంది? ఆయన ఏదో అన్నాడు.
హ్మ్.
దాన్ని ఖండించాలి అంతేగాని లైలాలో ఏం చేసింది?
హ్మ్.
లైలా ఏం చేసింది? సినిమా మీద ఏంది నాకు అర్థం కాదు.
హ్మ్.
ప్రతోళ్ళు ఇక్కడ తెలంగాణ అయినా సరే, అటు ఆంధ్ర ప్రభుత్వం అయినా సరే సినిమా మీద పడి ఏడుస్తారేంది?
హ్మ్.
నువ్వు పెట్టలేవు.
సినిమా మీద వచ్చే టాక్సులతోటేమో ప్రభుత్వాన్ని నడిపించుకుంటారు.
వద్దా నీకు? మంచిగా ఎక్కడా దొరక మళ్ళీ
హ్మ్.
సినిమాకి ఏదన్నా అవసరం పడినప్పుడు రమ్మంటేనేమో ఎవడు రాడు.
మెల్లగా మంచిగా ఎక్కడా దొరక.
హ్మ్.
ఒక ప్రొడ్యూసర్ వచ్చి నష్టపోతాడు.
ఆయనకు లేవలేదు ఇంకా, లేస్తే పెడతాను.
ఆ టాక్సుల మీద రిలీజ్ చేయండి అని చెప్పేసి అంటే ఎవడు రాడు.
హ్మ్.
ఇప్పుడు సినిమాల మీద మీకు మా
నిన్ననే ముప్పై వేలు తీసాను.
ముప్పై వేలు తీసినావు.
ఎక్కడో ఒక దగ్గర రాజకీయాల్లో మీకు మాట్లాడడానికి ఛాన్స్ లేదని చెప్పేసి
కటింగ్ గిటింగ్ అందుకని చేయించిన.
హ్మ్.
మీరు సినిమాల మీద పడి అది చేయడం అనేది కాదు.
హ్మ్.
డిపార్ట్మెంట్లు చ- చాలా ఉన్నాయి.
అవును.
మీకు చాలా ఉన్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. మీకు ప్రజలు చాలా మంది ఉన్నారు. ఆ, సినిమా ఇండస్ట్రీ అనేది చాలా చిన్నది.
నీ లోగోనే కనబడతలేదు, నీ మైక్.
దాని మీద పడి ఏడవడం ఏంది?
హ్మ్.
వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేయాలనుకుంటే హెల్ప్ చేయండి, లేదు అనుకుంటే గమ్మునుకోండి.
హ్మ్. హ్మ్.
అంతేగాని ఆ, గాలికి పోయే కొంపని అది చేయడం అనేది కరెక్ట్ కాదు.
హ్మ్. సో ఓవరాల్‌గా పృథ్వీరాజ్ చేసిన వ్యాఖ్యలు రైట్ అంటారా? రాంగ్ అంటారా?
రాంగే కదా.
ఓకే. Thank you.